Hello friends, welcome to the movie updates Telugu. ఈ దసరాకి మెగా ఫ్యాన్స్కి పండుగ అని చెప్పొచ్చు మా బ్రోస్. ఎందుకంటే మెగా ఫ్యాన్స్కి పండగ లాంటి అప్డేట్లు అయితే వస్తున్నాయి. మరి దసరాకి game changer movie నుంచి ఇప్పటికే టీజర్ వస్తుందని అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఈ టీజర్ వచ్చేసి పదో తారీఖు టీజర్ update వస్తుంది. పదకొండో తారీఖు టీజర్ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలాగే Chiranjeevi గారు vishwambhara movie నుంచి కూడా టీజర్ అయినా లేదా సాంగ్ update అయినా ఏదో ఒకటి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వరుణ్ తేజ్ అన్న మట్కా movie నుంచి ఇటీవల టీజర్ అయితే వచ్చి మంచి రెస్పాన్స్ అయితే అందుకుంది. మరి దసరాకి ఇంకేమైనా అప్డేట్గా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మరి మట్కా మూవీస్ టీం కూడా. అలాగే పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఆ movie నుంచి పోస్టర్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే og movie నుంచి ఏమైనా అప్డేట్లు ఇస్తారో లేదో మరి సుజిత్ గారు వేచి చూడాల్సిందే. మీరు ఎక్కువగా ఏ movie update గురించి వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసి చెప్పండి మా బ్రోస్. అలాగే నిన్న బిగ్ బాస్లో దిల్ రాజు గారు అయితే వచ్చారు. దిల్ రాజు గారిని game changer movie update ఎప్పుడంటే మళ్ళీ క్రిస్మస్కి అని చెప్పారు. మరి క్రిస్మస్కి వచ్చే అవకాశాలు అయితే గట్టిగా కనబడుతున్నాయి. మరి క్రిస్మస్ వస్తుందో రాదో కామెంట్ చేసి చెప్పండి మా బ్రోస్. అలాగే ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో నచ్చే ఉండదు మా బ్రోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా బ్రోస్, సపోర్ట్ చేయండి మా బ్రోస్ కొంచెం.